తెలుగుదేశం, జనసేన, బీజేపీ, మరి వైసీపీ కూడా పోటాపోటీగా జరుగుతున్న ఎలక్షన్లో
జగన్ ఏమంటున్నాడంటే నేను మంచి పనులు చేశాను కాబట్టి నన్ను ఎదుర్కోలేక ఈ మూడు పార్టీలు కలిసి వస్తాయి అంటున్నాడు.
కాదండి, రాక్షస పరిపాలనలో రాక్షసులు ఎలా ఉంటారో తెలియక ఎన్టీ రామారావు చూపించాడు సినిమాలో. ఇవాళ రీల్గా చేయాల్సి వస్తున్నాం. మరి ప్రభుత్వంలో డబ్బులు వేస్తున్నాడు, బటన్ నొక్కుతున్నాడు. ఆ బటన్ నొక్కిన డబ్బులు జనానికి వెళ్తున్నాయి. కానీ ఉన్నదానికి నిత్యావసర వస్తువులు కానీ, డీజిల్ కానీ, ఇతర ఇతర మా అవసరాలుగా వచ్చే దీనికి కానీ మరి వెనక నుంచి లాగేస్తున్నాడు. 100 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు ఇచ్చి 1000 రూపాయలు లాగేస్తున్నాడు. మద్యం నిషేధం అని చెప్పి వచ్చి ఆ మద్య నిషేధాన్ని ఈరోజు మరి బాటిల్ 70 రూపాయలు, 120 రూపాయలు ఉన్న బాటిల్ని ఇవాళ 200, 250, 300కు అమ్ముతున్నాడు. మీరు ఈరోజు నేను చూస్తే 330 రూపాయలు చెప్తున్నాను. ఇది కాదండి, మీరు సంపద సృష్టించి, జగన్ గారు మీరు సంపద సృష్టించండి, ప్రజలకి మేలు చేయండి. మీ నాన్నగారు చేశారు, రెండు మంచి పనులు చేశారు, నేను కూడా యాక్సెప్ట్ చెప్తాను. రీజన్మెంటు, బిజీ రిజన్మెంటు, ఆరోగ్యశ్రీ చేశాడు. ఈ జీవితంలో అన్నీ మీ నాన్నగారు చేసిన పనికి, బాబు మీరు వస్తే వాళ్ళ అబ్బాయి కాబట్టి నువ్వు వస్తే బాగా ఇంకా మంచి జరుగుతుంది అనుకున్నారు. మంచి జరగలేదండి. కానీ మీరు వచ్చారు, ఒకసారి చూడాలని అనుకున్న అవకాశం ఇచ్చారు ప్రజలు, చాలా చూశారు. ఈసారి ఏం జరుగుతుందండి, మీరు సిద్ధం అంటున్నారు.
మీ పక్క నియోజకవర్గంలో Pawan kalyan, పిఠాపురం నియోజకవర్గంలో Pawan kalyan పోటీ చేస్తున్నాడు. ఎట్టి పరిస్థితుల్లో Pawan kalyan ఓడిస్తామని చెప్పి చెప్తున్నారు వైసీపీ వాళ్ళు.
అది అక్కడ ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఎవరికి Pawan kalyan నగ్గితే ఆయన ఒక ఇక్కడ మోడల్ సిటీ అవుతుంది అనే ఆలోచన.
ఓటుకి 1,00,000 రూపాయలు ఇచ్చినా సరే Pawan kalyan ఓడిస్తా అంటున్నారు వాళ్ళు.
ఒక విషయం అండి, జనాలు డబ్బులు ఇస్తున్నారు అంటున్నారు, ఎవరికి ఇవ్వలేదు డబ్బులు, డబ్బులు ఎవరికి పంచలేదండి. ఈ రోజు కూడా ఎవరికి డబ్బులు పంచలేదండి. స్వస్థంగా వస్తున్నారు, కానీ బయట పుకారు పెడుతున్నారు అంతే. కానీ ఒకటి చెప్పాలి మీకు, కష్టకాలంలో చంద్రబాబు నాయుడు జైలుకి వెళ్తే నేను ఉన్నానని ఆదుకుని రాజమండ్రి జైలుకి వచ్చి కూటమిని పెట్టి ఏది అతను మరి నేనున్నానని చెప్పి వానికి చాలా ధైర్య సాహసం ఇచ్చిన వ్యక్తి Pawan kalyan.
Pawan kalyan ఓడించడం కోసం కాపు నాయకులు అని చెప్పుకునే ముద్రగడ పద్మనాభం కావచ్చు, కన్నబాబు గారు కావచ్చు, దాడిశెట్టి రాజా గారు కావచ్చు, వీళ్ళందరూ వెళ్ళి పిఠాపురంలో కూర్చొని
ఒక్క విషయం, ముద్రగడ పద్మనాభం ఎక్కడి నుంచి వచ్చాడండి? ఈ ముద్రగడ పద్మనాభం అన్న ఆయన ఎక్కడొచ్చాడు? తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు ఎక్స్చేంజ్ చేసి మినిస్టర్
ముద్రగడ పద్మనాభం కాదని పేరు, ముద్రగడ ఉప్మారెడ్డి.
అయ్యా, ముద్రగడ పద్మనాభం ఎక్కడ వచ్చాడండి? ముద్రగడ పద్మనాభం తెలుగుదేశం నుంచి వచ్చాడు. ఈయన అన్ని పార్టీలు మారుకుంటూ వచ్చాడు. ఇప్పుడు పరిపాలన చేయడం అనేది తప్పు కాదండి, పదవి రావడం తప్పు కాదండి. ఈ పద్మనాభం కూడా నాకు తెలుసు. ఈ కాకినాడలో కిర్లంపూడి నుంచి వచ్చి మినిస్టర్ చేశాడు. నాకు పరిచయాలు ఉన్నాయి ఇస్తే Vanga Geetha కానీ వీరందరూ.
ఓవరాల్గా గోదావరి జిల్లాలో ఎలా ఉండబోతున్నాయి ఈ ఎలక్షన్లో?
ఈ ఎలక్షన్ అయితే చాలా బాగుంటుందండి. టోటల్గా అయితే సీఎం చంద్రబాబు నాయుడు వస్తాడు.
Thank you.